ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రస్తుతం భారత్ సహా మిగిలిన దేశాలంటే దాదాపుగా 26 దేశాల వరకు చైనాలో ఎస్సీఓ సమ్మిట్లో ఉండడం జరిగింది. అయితే ఇప్పుడు మనం చూసినట్టయితే భారతదేశం చైనాతో కలిసి పనిచేస్తుందా అనేది ఇక్కడ చాలా పెద్ద విషయం అన్నమాట. వీళ్ళిద్దరూ కలిసి ఒక ప్రైవేట్ మీటింగ్ లాంటిది కూడా, ఒక చిన్నపాటి మీటింగ్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానిలో మన భారత్కి చైనాకి మధ్య సత్సంబంధాలు ఏర్పడటంతో పాటుగా ఇది అసలు ప్రపంచానికే ఒక అద్భుతమైన విప్లవం అని చెప్పాలి. ఎందుకంటే అటు చైనా కానీ ఇటు భారత్ కానీ అత్యధిక జనాభా కలిగిన దేశాలు. ఇక చైనా విషయంలోకి వచ్చినట్టయితే చైనాలో మనం ఏది కూడా వేలెత్తి చూపలేం, ఒక సూపర్ పవర్ దేశం. అమెరికా అయినా కూడా ఇంపోర్ట్స్ మీద ఆధారపడే దేశం, కానీ చైనా మాత్రం అలా కాదు. ఎందుకనంటే వాళ్ళ దేశంలో ఉన్న 130 కోట్ల మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా హైలీ స్కిల్డ్ పర్సన్స్ అన్నమాట. అంటే వాళ్ళ ఆర్థిక అభివృద్ధి కానీ, వాళ్ళ ప్రొడక్షన్ కానీ, వాళ్ళు చేసే సర్వీసెస్ కానీ, ఇవన్నీ ప్రపంచ దేశాలన్నీ కలిపితే ఒక చైనా అని చెప్పొచ్చు. అటువంటి గొప్ప పురోగతి కలిగిన దేశం. అయితే కరెక్ట్గా మార్చి ఆ ప్రదేశానికి, మార్చి ఆ ప్రాంతానికి, ఆ టైంలో మనకి చైనా నుంచి మన ప్రెసిడెంట్ గారైన ద్రౌపది ముర్ము గారికి ఒక లేఖ వచ్చిందనమాట. అంటే మన పిఎం ఆఫీస్ అలాగే ప్రెసిడెంట్ని కలుపుతూ, అంటే మన భారతదేశానికి సంబంధించి ఒక లెటర్ అయితే వచ్చింది. అది చైనా నుంచి వచ్చింది. అయితే చైనా అది ఎప్పుడు మరి సరే మార్చ్లో వచ్చింది కదా, ఇప్పుడు ఎందుకు చెప్తున్నారంటే కరెక్ట్గా 2 days back జాతీయ మీడియా, అంతర్జాతీయ మీడియా కూడా ఈ లెటర్కి సంబంధించిన కొన్ని హైలైట్స్ని బ్రీఫ్ చేసింది అనమాట. దానిలో ఏమని ఉంది అంటే చైనా అలాగే భారత్ కలిసి పనిచేస్తే అది ప్రపంచ దేశాలకి ఒక ఆర్థిక వెన్నెముకలాగా మారుతుంది. కొన్ని దేశాలు మన భారత్ మీద, అంటే మన భారత్ మీద వాళ్ళ చైనా మీద నెగిటివ్ ప్రభావాన్ని చూపించే విధంగా పనిచేస్తున్నాయి. దయచేసి మీరు దీన్ని గుర్తు పెట్టుకుని మన చైనా అలాగే, అంటే వాళ్ళు చైనా వాళ్ళు రాశారు, చైనా అలాగే భారత్ కలిసి పనిచెయ్యాలి అన్న ధోరణిలో మీరు ముందుకు వెళ్ళాలి అంటూ దానిలో ఉంది. అయితే మార్చ్ ఆ టైం అంటే ఖచ్చితంగా అప్పటికి ట్రంప్తో మనకు గొడవలు లేవు, అమెరికాతో మనకి గొడవలు లేవు, అసలు ఆపరేషన్ సింధూర్ జరగలేదు, మనకి పహల్గం దాడి అవ్వలేదు, ఏం జరగలేదు. ఓకే, అయినప్పటికీ కూడా చైనా చాలా దూరదృష్టితో ఈ మాటను పంపించింది. నిజం చెప్పాలి అంటే మన భారత్కి ఎక్కువగా హెల్ప్ చేసేది అంటే డెవలప్డ్ కంట్రీస్లో, పాశ్చాత్య దేశాల్లో ఖచ్చితంగా అమెరికానే. ఎందుకంటే మన స్టూడెంట్స్ అక్కడికి వెళ్ళటం కానీ, అక్కడ ఒక సాఫ్ట్వేర్ ప్రాజెక్ట్స్ రావటం కానీ, ఇలా రకరకాలుగా అమెరికా మీద మనం ఎక్కువ డిపెండ్ అయ్యాం.
సో స్కిల్స్ పరంగా, టెక్నాలజీ పరంగా అఫ్కోర్స్ అన్ని దేశాలు పడ్డాయి, ఆధారపడ్డాయి, మనం కూడా అన్నమాట. అయితే చైనా మాత్రం లేదు లేదు, మీరు అంటే భారత్ కనుక ఒప్పుకుంటే మా చైనాతో సత్సంబంధాలు ఏర్పరచుకోవడానికి మేము ఇప్పటికిప్పుడు సిద్ధంగా ఉన్నాము. మా చైనాకు సంబంధించిన అఫీషియల్స్ని భారతదేశానికి రావడం జరుగుతుంది. ఆయన అసలు చైనాకిను భారత్కి మధ్య ఎంతో గొప్ప సత్సంబంధాన్ని ఏర్పరుస్తారు, ఇది ఖాయం అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ మనందరికీ ఒక డౌట్ రావచ్చు, మరి మోదీ గారు ఏమన్నారు? అప్పుడు ఆయన ఏమీ మాట్లాడలేదు, ఆయన చాలా న్యూట్రల్గా ఉన్నారు. కారణం ఏంటి అంటే చైనాతో సంబంధం అంటే ఖచ్చితంగా అది ఒక రకంగా కత్తి మీద సామే. కారణం ఏంటంటే సాధారణంగా ఏ దేశమైనా సరే దివాళా తీసే స్థితికి వస్తే అది చైనా వల్లే అని మనకు అర్థమైపోతుంది. ఉదాహరణకి శ్రీలంక కానీ పాకిస్తాన్ కానీ ఇవన్నీ కూడా చైనా అండర్ కంట్రోల్లోకి వెళ్ళిపోయాయి. ఎప్పుడైనా సరే ఒక దేశం ఆర్థికంగా కింద పడిపోతుంది అనుకున్నప్పుడు చైనా అక్కడికి ఎంట్రీ ఇస్తుంది. ఇవ్వటమే కాకుండా వాళ్లకు తలకు మించిన అప్పులని ఇచ్చేస్తుంది. ఆ దేశం తిరిగి చెల్లించలేక నానా ఇబ్బందులు పడుతూనే ఇక మొత్తం వాళ్ళకి వాళ్ళు చైనాకి లొంగిపోతారు. అయితే చైనా ఏం చేస్తుంది అంటే గతంలో పాత రోజుల్లో లాగా యుద్ధాలు జరగడం, భూభాగాలు లాగేసుకోవటం ఇలాంటివి ఏమి ఉండవు. కానీ వాళ్ళ ప్రాజెక్ట్స్ అన్ని కూడా ఆ దేశంలో పెట్టడం జరుగుతుంది. సరే, ప్రాజెక్ట్స్ పెడితే అది అక్కడ ఉన్న దేశానికి కూడా లాభమే కదండి అని మీరు అనుకోవచ్చు. కాదు కాదు, ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక మాల్ కడుతున్నారు అనుకోండి, ఒక షాపింగ్ మాల్ కడుతుంది చైనా ఒక దేశంలో అనుకుందాం. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, చైనాకు సంబంధించిన కూలీలే అక్కడికి వస్తారు, చైనాకు సంబంధించిన ఇంజనీర్స్ వస్తారు, చైనాకు సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆ దేశంలో దిగుతుంది. అంతా మొత్తం వాళ్ళే చేసుకుని ప్రాఫిట్స్ నుంచి కూడా వాళ్ళు చైనానే తీసుకుంటుంది. సో ఇలాగా ఆ దేశాన్ని మొత్తం దోచేస్తూ ఉంటుంది అనమాట. మరి భారత్కి ఆ ముప్పు ఉందా అంటే ఏ దేశానికైనా ఉంటుంది. కానీ మన భారత్ చేసే పని ఏంటంటే కేవలం ప్రాజెక్ట్స్ మాత్రమే, ట్రేడ్ డీల్స్ మాత్రమే యాక్సెప్ట్ చేస్తుంది. కానీ అంటే మన దేశానికి సంబంధించిన ఎంప్లాయీస్, మన దేశానికి సంబంధించిన ఇంజనీర్స్ అంతా మన దేశంలో ఏదైనా ప్రాజెక్ట్ వస్తుందంటే అది మన వాళ్ళే ఉంటారు. ప్రాఫిట్స్ ఏం జరుగుతుంది అంటే ప్రాఫిట్స్ ఏం వాళ్ళకి వెళ్ళవు, వాళ్ళ దగ్గర నుంచి మేబీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకుంటాము, వాళ్ళ దగ్గర నుంచి కొన్ని ఇన్పుట్స్ మాత్రమే మనం తీసుకుంటాం. ఇది ఎగ్జాంపుల్గా చెప్తున్నాను మీకు. అంటే భారత్ ఏ దశలోనూ కూడా చైనా మనకి ఏదో ఇచ్చేస్తుంది, అప్పులు ఇచ్చేస్తుంది అనే స్టేజ్కి మన భారత్ వెళ్ళదు. ఎక్కడ ఎవరిని ఎలా పెట్టాలి అనేది మన భారత్కి బాగా తెలుసు ఖచ్చితంగా. సో అదే దిశగా వెళ్తూ ఉంటుంది అనమాట. సో ఇప్పుడు భారత్ చైనా కలవటం వల్ల ఏంటి పరిస్థితి ఏంటి అనేది కనుక చూస్తే ఖచ్చితంగా అటు ట్రంప్కి కానీ ఇటు పాకిస్తాన్కి కానీ వాళ్ళు ఏం చేయలేక నీళ్లు నమలాల్సిందే. ఎందుకంటే అసలు అమెరికా దేశమే ఇంపోర్ట్స్ మీద ఆధారపడే దేశమే దారుణంగా టారిఫ్స్ని పెంచేసి అలాగ నిమ్మకు నీరెత్తినట్టు కూర్చుంది. అలాంటప్పుడు అసలు భారత్కి పంపించాల్సిన అవసరం లేదనుకోండి, ఆపేసింది అనుకోండి, ఖచ్చితంగా అక్కడ అమెరికా మీద అది నెగిటివ్ ఇంపాక్ట్ పడుతుంది. మేబీ అది ఇమ్మీడియట్గా ఏదో ఇన్స్టాంట్ మ్యాగీ నూడిల్స్ లాగా అవ్వకపోవచ్చు, కానీ ఇవాళ విత్తనాలు నాటితే ఖచ్చితంగా ఆ మొక్క పెరిగి పెద్దదై మహావృక్షం అవ్వడానికి కొంత సమయం పడుతుంది. కాకపోతే అది కన్స్ట్రక్టివ్ గానే డిస్ట్రక్టివ్ గానే అనేది కూడా చూసుకోవాలి. కన్స్ట్రక్టివ్గా అంటే మన భారత్ ఇప్పుడు చేస్తున్నంత కన్స్ట్రక్టివే. ఎందుకు? వివిధ దేశాలతో వివిధ రకాల టైఅప్స్ డీలప్స్ పెట్టుకుంటుంది. కానీ అమెరికా మాత్రం ఉన్న దేశాలన్నిటితో కూడా శత్రుత్వాన్ని ఏర్పరచుకుంటుంది. బెదిరింపు చర్యలు ఇవన్నీ. అంటే మేము 25% వేస్తాం, మీరేమైనా మాతో ట్రేడ్ డీల్ పెట్టుకోండి, మీకు 15%కి తగ్గిస్తాం టారిఫ్. ఇలాగా ఇంత బెదిరింపు చర్యతో ఒక రకమైన డిమాండ్ ఆర్డర్ ఇలాంటి ఒక యాటిట్యూడ్తో వాళ్ళు పనిచేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా డీగ్రేడ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడున్న రోజుల్లో ప్రతి ఒక్కరికి టాలెంట్ ఉంటుంది, ప్రతి దేశానికి కూడా. అంతెందుకు ఆఫ్రికాలో ఉన్న వనరులు ఎక్కడ లేవు. అటువంటిది యాక్సెప్ట్ చేయాలి. ఈవెన్ చైనా కూడా ఎంతో పవర్ఫుల్ కంట్రీ, కానీ ఎవరితో కూడా డైరెక్ట్గా యుద్ధానికి దిగదు. కారణం, అటు దేశం వాళ్ళు చాలా నష్టపోతారని చైనాకు తెలుసు. వాళ్ళు యుద్ధం చేయరు ఫ్రెండ్స్, వాళ్ళు ఏదైనా సరే మైండ్తోనే కొడతారు. కానీ అమెరికా దేశానికి వచ్చిన కొత్త అధ్యక్షుడు ట్రంప్ మాత్రం ఇలాగే విర్రవీగుతున్నాడు. తన పతనం తానే కోరి తెచ్చుకుంటున్నాడు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తాను.